బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం అమలు చేయాలని, అమలు చేస్తున్నామని చెప్పి మనకి ఆర్డినెన్స్ తీసుకొస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనం డిక్లేర్ చేసింది, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ ఆర్డినెన్స్ అనేది ఎలా అంటే సెంట్రల్ ఓన్లీ స్థానిక సంస్థల ఎలక్షన్లు కాకుండా ఉద్యోగ ఉపాధి అవకాశాలన్నింటిలో కూడా ఈ రిజర్వేషన్ అమలు చేయాలి. అన్ని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా తీసుకురావాలి, దేశవ్యాప్తంగా జరగాలి. దేశవ్యాప్తంగా ఈ బీసీ రిజర్వేషన్ బిల్లు నలభై రెండు శాతం నుంచి యాభై రెండు శాతం కంపల్సరీగా జరగాలి. ఎందుకంటే దేశ జనాభాలో దరిదాపు అరవై డెబ్బై శాతం ఉన్నది ఎవరంటే బీసీలే. అరవై శాతం పక్కా ఉన్నారు. దానికి సంబంధించి యాభై రెండు శాతం. ఎందుకంటే ఇప్పుడు E W C economically weaker section point of వ్యూలో ఓసీలు ఉండి కూడా వాళ్ళు రిజర్వేషన్ టెన్ పర్సెంట్ రిజర్వేషన్ చాలా ఈజీగా లబ్ధి పొందేస్తున్నారండి. దానివల్ల బీసీ స్టూడెంట్స్ మా అలాగే మేజర్గా దెబ్బపడి, ఎందుకంటే ఎస్సీ ఎస్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకి ఆల్రెడీ సీట్లు డిక్లేర్ అయ్యాయి కాబట్టి వాళ్ళు టచ్ చేయడానికి లేదు. ఎటు వచ్చి తీరని అన్యాయం జరిగేది ఎవరికంటే బీసీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు Union Public Service Commission exam రాసినా, మనకు వాటిలో ఎగ్జామ్స్ అయినా, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అయినా కానీ, రైల్వే ఎగ్జామ్స్ అయినా కానీ, ఏ ఎగ్జామ్స్ అయినా సరే తీరని అన్యాయం జరిగేది ఎవరికంటే బీసీ బీసీలకు సంబంధించిన వాళ్ళకే తీరని అన్యాయం జరుగుతుందండి. ఇక్కడ చాలా పార్టీలు నిన్నగాక మొన్న రీసెంట్గా తీన్మార్ మల్లన్న ఒక ఇష్యూ గురించి మాట్లాడుతూ ఆ కవితని మాట్లాడాడు, కవితని ఏదో డిఫరెంట్ మీనింగ్ వచ్చేలా మాట్లాడాడని చెప్పి మొన్న మధ్య క్యూ న్యూస్ ఆఫీస్ని మన మొత్తం కూడా డ్యామేజ్ చేశారు, వాళ్ళ ఫైరింగ్ కూడా జరిగింది, ఇది అందరికి తెలిసిందే. కాకపోతే ఇక్కడ ఏంటంటే తీన్మార్ మల్లన్న చెప్పింది తెలంగాణ పాయింట్ ఆఫ్ వ్యూలో అతను కూడా క్లారిటీ ఇచ్చాడు. యాసగా కూడా దాంట్లో చంద్రశేఖర్ కేసీఆర్ గారు రాసిన బుక్లో ఉంది, ఇది కూడా చూడండి అంటే ఈయన కూడా తెలంగాణ ప్రజల్ని ఇలా మాట్లాడాడు అనే ఉద్దేశంతో చెప్పాడు. అది కరెక్ట్ పాయింట్. ఎందుకంటే ఆయన అన్నప్పుడు అప్పుడు తీసుకొచ్చింది బుక్లో ఉంది కాబట్టి ప్రచురించాడు కాబట్టి తీసుకొచ్చి చూపించగలిగాడు. లేకపోతే ఇంకా దాన్ని ఇంకా చాలా హైలైట్ హడావుడి చేసేవాళ్ళు. ఎందుకంటే ఒకటి వ్యక్తిగతంగా ఏదన్నా కావాలని అన్నా కూడా మీరు రాజ్యాంగ పరంగా మనం తీసుకోవడానికి చర్యలు చాలా ఉన్నాయండి. భౌతిక దాడులు చేయడం అనేది చాలా దారుణమైన పద్ధతి. ఎందుకంటే ఇప్పుడు మరి మిగతా ప్రాంతం చాలామంది మాట్లాడారు, మరి వాళ్ళని తీసుకెళ్ళి భౌతిక ఎందుకు కొట్టట్లేదు? ఇప్పుడు అదే రెడ్డి సామాజిక వర్గంలో సంబంధించి చాలామంది కూడా బీఆర్ఎస్ నాయకులు చాలా రకాలుగా ఎన్నో రకాల బూతులు తిట్టారు, మరి వాళ్ళని ఎందుకు కొట్టట్లేదు? అంటే ఇక్కడ చులకనగా కనబడింది ఎవరంటే ఒక బీసీ వ్యక్తులు మాత్రమే చులకనగా కనబడారండి. అందుకనే ఇక్కడ బీసీ అంటే ఒంటి కాలం మీద నిలబడతారు. ఇప్పుడు ఏదన్నా ఒక కేసు ఇష్యూలో కనుక పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ లేదా కోర్టుకి వెళ్ళినా కూడా ఫస్ట్ వాళ్ళు అడిగేది క్యాస్ట్. ఆ కాస్ట్ కనుక బీసీ అని మెన్షన్ చేశాడు అంటే ఆటోమేటిక్గా వాడిని చిన్న చూపు చూస్తారు, వాడి వాడి మీద అసలు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అదే ఒక ఎస్సీ కానీ ఎస్సీ కనుక అయినా ఒకలా ఆలోచిస్తారు, ఓసీ అంటే ఇంకోలా ఆలోచిస్తారు. ఎందుకంటే వాళ్ళ పొలిటికల్ బ్యాకప్ ఉంటుంది, వీళ్ళకేమో వేరే రకంగా ఉంటుంది కాబట్టి వాళ్ళ ఎగ్జామ్షన్ పాయింట్ ఆఫ్ ఉంటాయి. కానీ కేవలం ఒక బీసీ వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కనుక ఏదైనా జరిగింది అంటే మాత్రం చాలా నిర్దాక్షిణ్యంగా మిగతా వాళ్ళందరూ కూడా ఏలు చూపించేస్తారంట.
అది ఎప్పుడు కూడా ఎప్పటి నుంచి జరుగుతుంది ఈ హక్కుల బాధలు. ఎందుకంటే ఇక్కడ బీసీలో అరవై శాతం ఉన్న వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం అందరూ కూడా middle class, below middle class ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ బీసీ ఓబీసీ వచ్చేపాటికి కొన్ని రాష్ట్రాల్లో కొంతమంది ఓసీగా ఉన్నారు, కొన్ని రాష్ట్రాల్లో బీసీలుగా ఉంటున్నారు. వాళ్ళు కూడా అన్ని రకాలుగా కూడా ఇక్కడ క్లారిటీ లేదండి. రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఇప్పుడు ఎలా ఉండదంటే గౌడ ఉన్నారు, ఇక్కడ ఆంధ్ర తెలంగాణకు వచ్చేపాటికి బీసీబీలోకి వస్తున్నారు, పక్కన కర్ణాటక వెళ్ళేపాటికి ఓసీకి వెళ్తున్నారు. సో అలా కొన్ని కొన్ని సమాజాలు కొన్ని ప్రాంతాల్లో ఓసీలు గాను, కొన్ని ప్రాంతాల్లో బీసీలు గాను, కొన్ని ప్రాంతాల్లో ఎస్సీ ఎస్టీలు గాను ఉన్నారు. ఇక్కడ ఒక క్లారిటీ లేదండి. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో కంపల్సరీగా అందరికీ కూడా మ్యాండేటరీగా బీసీలకి యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాల్సిందే. ఎందుకంటే ఆర్థికంగా అన్ని రకాలుగా నాశనం అయిపోయింది వీళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా గట్టిగా అనమాల కోట్ల రూపాయలు సంబంధించి ప్రాపర్టీలు ఉండవు. అలాగే వీళ్ళకి vote vote banking point of లో భారీగా జనాలు ఉండరు ఇప్పుడు. ఎందుకంటే ముస్లిం పాయింట్ ఆఫ్ లో ఉన్న ఓటింగ్ బ్యాంకింగ్ ఉండదు. సో వాళ్ళ పాయింట్ ఆఫ్ లో టచ్ చేయడానికి చూడరు. అలాగే మరి ఎస్సీఎస్టీ పాయింట్ ఆఫ్ లో రాజ్యాంగం ఉంది కాబట్టి వాళ్ళ రిజర్వేషన్ టచ్ చేయడానికి ట్రై చేయరు. కేవలం ఒక దొరికింది ఎవరంటే బీసీలు ఒకళ్ళు దొరికారు. ఈ బీసీ రిజర్వేషన్ పాయింట్ ఆఫ్ లో చేయండి నా ముప్పై రెండు శాతం ఆర్డినెన్స్ ఒక రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తే, కేంద్ర ప్రభుత్వంలో దేశానికి ప్రధాని అయిన నరేంద్ర మోడీ ఒక బీసీగా ఉండి బీసీలకి న్యాయం చేయలేని వ్యక్తి పది సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తూ పదకొండు సంవత్సరాలు ఇప్పుడు దరిదా పన్నెండు సంవత్సరాలు చేస్తూ మనకి బీసీలకి న్యాయం చేయలేని వ్యక్తి ఎవరున్నారంటే నరేంద్ర మోడీ. సిగ్గుచేటు, దరిద్రం, అత్యంత దరిద్రం అని చెప్పుకోవాలండి. ఎందుకంటే మరి ఒక బీసీ ప్రధానమంత్రిగా ఉండి బీసీ రిజర్వేషన్కి రాజ్యాంగంలో రాజ్యాంగాన్ని మారుస్తాను, రాజ్యాంగంలో పెట్టాల్సింది పోయి అందరికీ కూడా సమాన హక్కులు ఉండాలనే ఉద్దేశం లేకుండా ఉన్నాయండి. ఇప్పుడు చాలామంది కుల వృత్తులు ఉన్నాయి. కుల వృత్తుల్ని వాళ్ళందరూ కూడా చాలా చులకనగా చీప్గా చూసి దానికి వాళ్ళు ఎంతసేపు కూడా దానికి తాడిగట్టేశారు. అంటే మేము రాజ్యాలు చేయడానికి, రాజ్యాంగాలు రాయడానికి మా కులాలు ఉన్నాయి, మీ కులాలు కేవలం వృత్తి పనులు చేసుకోవడానికి ఉన్నారని. ఎందుకంటే ఆర్థికంగా లేక వాళ్ళ ఫ్యామిలీస్ గడవక వాళ్ళ రేపటి పరిస్థితి ఏంటని చెప్పి అగమ్యగోచరంగా ఉన్న పరిస్థితులు చాలా ఉన్నాయి. వీళ్ళు పొలిటికల్గా రాలేరు, వచ్చినా కూడా నిలబడడానికి ఆర్థికంగా సపోర్ట్ ఉండదు, మ్యాన్ పవర్ ఉండదు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ ఉన్నప్పటికీ ఏం చేయలేక ఆలోచన లోపల ఉన్నా కూడా చాలామంది నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రాజకీయాల్లోకి రావాలని చాలామంది ఉన్నారండి. కానీ వాళ్ళు రాలేకపోతున్నారు. మెయిన్ రీజన్ ఇదే. ఇప్పుడు జాబులు అంటే ఓన్లీ డిఎస్సీలు పడినాయి, లేదంటే స్కూల్ అసిస్టెంట్ పడినాయి, లేకపోతే మనకి గవర్నమెంట్ జాబ్స్ పడినాయి అని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ పడినాయి అని చెప్పి చెప్తున్నారు. మరి ఇదే రిజర్వేషన్ పాయింట్ ఆఫ్ లో ఒక ఎమ్మెల్యే కొడుకు కానీ ఎంపీ కొడుకు కానీ పొలిటికల్గా ఉండేవాడు ఎవడో కూడా ఎందుకు రాయడు? ఇప్పుడు నారా లోకేష్ మొన్నటిదాకా మరి సివిల్స్ ఎగ్జామ్ ఎందుకు రాయాలా, గ్రూప్ ఎగ్జామ్స్ ఎందుకు రాయాలా? అనమాల ఆస్తులు కోట్ల రూపాయలు సంపాదించాడు కాబట్టి అవి కాపాడుకుంటూ రాజకీయాలు రాజకీయాలు అనేది డబ్బులు సంపాదించుకునే మంచి బిజినెస్ అండి. అందరూ కూడా అలా చేశారు, ఏ ఒక్కరికి న్యాయం చేయాలని ఆలోచన లేదు. ఇక్కడ తెలంగాణ ప్రాంతం అంతే, తెలంగాణ ప్రాంతంలో రెడ్డి కాంగ్రెస్ మొత్తం అంతా కూడా రెడ్డిసే, మొత్తం ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఉంటుందండి. అలాగే ఆంధ్ర ప్రాంతం చూస్తే మొత్తం కూడా ఒక సామాజిక వర్గంతో ఫుల్ అయిపోయి ఉన్నాయి. అంటే ఇక్కడ కొంతమందికి ఏదో వంద మందిలో ఒకడికి ఇచ్చి నేను మొత్తం వాళ్ళకి చేశాను, వాళ్ళకి గొప్పగా చేశాను అని చెప్పి చెప్పుకుంటున్నారు తప్ప ఆ నిజమైన చేసేది మాత్రం ఏమాత్రం లేదండి.
ఇది చాలా తీవ్రంగా ఖండించాలండి. ఇది ఇక్కడ గొడవని రైజ్ చేస్తూ దాన్ని ఏం చేస్తారంటే సైడ్ తీసుకెళ్ళిపోతారు, మ్యాటర్ మొత్తాన్ని కూడా పక్కన డైవర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు బీసీకి సంబంధించి ఏ ఒక్కరు సపోర్ట్ చేసినా అన్ని సామాజిక వర్గాలు సపోర్ట్ చేయాల్సిందే. అది బీఆర్ఎస్ అయినా, లేదంటే కాంగ్రెస్ అయినా, లేదా టీడీపీ అయినా, లేకపోతే ఏ ఏ పార్టీ అయినా సరే. కనీసం తెలంగాణ ప్రాంతంలో ఒక బీసీ ఉద్యమం అనేది ఏదో ఒక ఊపి అలా అక్కడక్కడ మీటింగ్లు కనబడుతున్నాయి. అసలు ఆంధ్ర ప్రాంతంలో కనుచూపు మేరలో కూడా ఎక్కడ కనబట్టల, దాన్ని లీడ్ చేసుకోవడానికి కూడా కనబట్టల. ఎంతసేపు ఇరవై నాలుగు గంటలు మీటింగ్లు పెడుతున్నారు తప్ప కార్యాచరణ ప్రణాళిక ఇంతవరకు ఎవరు కూడా ఒక్కళ్ళు కూడా తీసుకొచ్చి కార్యాచరణ ప్రణాళిక చేయట్లా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం రావాలంటే ఎలా కార్యప్రణాళిక చేస్తారు, ఎలా చేస్తారు? ఒక్కొక్కటి తీసుకుంటూ ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ ప్రోగ్రామ్ తీసుకుంటూ ఓ ఎమ్మెల్యేని ఇంటికాడ ధర్నాలు చేస్తూ, ఎంపీలు ఇంటికాడ ధర్నా చేస్తూ అన్ని రకాలుగా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి దాన్ని ఒక స్టేటస్ తీసుకెళ్లారు. కానీ బీసీ ఉద్యమంకి ఆ ఊపి రావాలి తప్ప కేవలం బహిరంగ మీటింగ్లు పెట్టి ఎంతసేపు కూడా చెప్పినంత మాత్రాన్ని ఎటువంటి పరిస్థితులు కూడా సాధించలేరండి. ఇక్కడ ఎంపీల్ని, ఎమ్మెల్యేలని, బీసీ అన్న ప్రతి వాడిని కూడా నిలదీయాల్సిందే. వాడిని చొక్కా పట్టుకొని నువ్వు రాజీనామా చేయి, లేకపోతే బీసీ ఉద్యమంలో తీసుకొచ్చి పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆమోదింపు చేయాలని చెప్పి కంపల్సరీగా ప్రతి వాడు ఉద్యమంలో ఒక అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కంపల్సరీగా తీసుకొచ్చి చేయాలండి. ఎందుకంటే రేపొద్దున వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఎవరైతే ఉద్యమానికి మూమెంట్ ఇస్తారో వాళ్ళు, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది, వచ్చిన తర్వాత ఇక్కడ బాగా బెనిఫిట్ పొందింది ఎవరంటే ఉన్నత సామాజిక వర్గం సంబంధించి ఓసీలని సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదవులు వచ్చినాయి, మినిస్టర్లు అయ్యారు, సీఎంలు అయ్యారు. రేవంత్ ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీ, ఇంకో పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్ళి సీఎంలు అయ్యారు. కానీ బీసీ అనేవాడు ఓటేస్తూ ఓటు కాడ ఉండిపోయాడు, ఓటేయడానికి అక్కడ ఓటేయడానికి ఇక్కడ ఓటేయడానికి. ఇప్పుడు ఆంధ్ర బీసీలు తెలంగాణ బీసీలు ఏం చేసింది ఏం లేదు, బాగుపడింది ఏం లేదు. ఎవరైతే భూములు అత్యధికంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగుపడ్డారు. ఇప్పుడు ఒక జిల్లా ఏర్పాటు చేశారు, జిల్లా ఏర్పడిన తర్వాత జిల్లా హెడ్ క్వార్టర్ అయిన తర్వాత అక్కడ భూములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డెవలప్ అయ్యారు తప్ప అక్కడ ఉండే middle class, below middle class ఎవరు డెవలప్ అవ్వాలా. ఇంకా వాళ్ళ బతుకులు దిగజారిపోయినాయి. ఎలా దిగజారిపోయినాయి అంటే ఏం కొనుక్కోలేని స్టేజ్ తీసుకెళ్ళిపోయారు. ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలన్నా, చిన్నపాటి లాట్ కొనుక్కోవాలన్నా కూడా దాన్ని ల్యాక్స్ ఆఫ్ రూపీస్ తీసుకెళ్ళిపోయారు. మరి అంత ఆర్థిక ఆదాయం లేవు, ఆదాయం లేకుండా ఎలా కొనుక్కొని బతకగలుగుతాడు అంటే సగటు సామాన్య మధ్యతరగతి బీసీలు ఎవరైతే ఉన్నారో మేజర్గా అండి వాళ్ళు ఇంకా దిగజారిపోయారండి. అసలు చేతి వృత్తి పనులు వాళ్ళందరికీ కూడా ఇంకా అసలు వాళ్ళ పరిస్థితులు అగమ్య గోచరంగా ఉన్నాయి. సో వీళ్ళు ఎంతసేపు కూడా డెవలప్మెంట్ ఏంటంటే ఇప్పుడు నాయి బ్రాహ్మణ్స్ అనుకోండి, కరెంట్ ఫ్రీ ఇచ్చాం కాబట్టి వీళ్ళు బతికైపోయింది. కుమ్మరోళ్ళు ఉన్నారు, వీళ్ళకి ఏదైనా అక్కడ మట్టి తీస్తే వాళ్ళ పని అయిపోయింది. సో ఇక్కడ ఒక్కొక్క సామాజిక వర్గానికి ఏదైనా ఒకటి కేటాయిస్తే ఈ మేమేదో వాళ్ళ మొత్తానికి చేసామన్న ఫీలింగ్లో ఉన్నారు. వీళ్ళు మాత్రం పవర్లో రావాలా, మినిస్టర్లు సీఎంలు కావాలా, వీళ్ళ వీళ్ళ ఆలోచనలన్నీ ఒకలా ఉంటాయి. ఆ కోట్ల రూపాయలు ఆక్యుపై చేసుకోవాలి, ఇతర దేశాల్లో సంపదలు కొనుక్కోవాలి, నెక్స్ట్ ఎలక్షన్కి మళ్ళీ అమౌంట్ రెడీ చేసుకోవాలి.
లేదంటే ఎవడన్నా ఏదైనా మాట్లాడితే ఇండైరెక్ట్గా వాడి మీద దాడి చేయడం, భౌతిక దాడులు చేయడం, బెదిరించడం అలాంటివి ఉన్నాయండి. ఇప్పుడు పేపర్లు ఉన్నాయి, ఏ పేపర్ కూడా అసలు బీసీకి సంబంధించిన పేపర్లు ఏవి లేవు. అసలు సోషల్ మీడియానే బీసీకి ఆవిపట్టు ఎవరికైనా కానీ. ఇక్కడ నేను ఎస్సీ ఎస్టీ వాళ్ళని నేను ఎందుకు అడుగుతున్నానంటే వాళ్ళకి అవసరం లేదని రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ గారు దేవుళ్ళగా ఆయనకి వాళ్ళకి కేటాయించాడు. అలాగే బీసీలకు కూడా రాయడానికి ఆయన అంబేద్కర్ గారు కన్ఫర్మ్ చేశారు. కానీ కొంతమంది ఎదవలు రాజ్యాంగంలో ఉండి వాళ్ళు రానిలేదు. దానివల్ల బీసీలకి తీరని అన్యాయం జరిగిపోయింది. ఇప్పటికీ చాలా ఇయర్స్ నుంచి డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి కూడా ఇంకా అణగారిన పరిస్థితులు అలా ఉండిపోయినాయండి. సో ఆ పరిస్థితులు ఎవడో కూడా చెప్పట్లా, అసలు వాళ్ళ సిచ్యువేషన్స్ ఏంటి రావట్లే. ఇప్పటిదాకా కూడా రాజకీయంగా రాని కులాలు ఎన్నో ఉన్నాయి. రాజకీయం అనేది ప్రతి వాడు చేయగలుగుతాడు. ఎందుకు నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి బ్యాగులు మోసాడు, ఇప్పుడు చేయట్లా? రాజకీయంలో తెలంగాణ సీఎంగా చేశాడు. జగన్మోహన్ రెడ్డి మొన్నటిదాకా మనీ లాండరింగ్ కేసులో కోట్ల రూపాయలు సంపాదించాడు, జైల్లో పెట్టారు. అది సంబంధించి రోడ్ల మీద తిరగట్లా, దర్జాగా తిరుగుతున్నాడు. చంద్రబాబు నాయుడు రెండు ఎకరాల నుంచి రెండు వేల కోట్లు, రెండు లక్షల కోట్లు సంపాదించుకున్నాడు, సంపాదించట్లా? రాజకీయంగా కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు. వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చాడు, ఒక ఐదారు మినిస్టర్లు ఇచ్చాడు, వందల ఎకరాలు సంపాదించి ప్రాపర్టీలు ఇచ్చాడు. ప్రతి వాడికి కూడా వాళ్ళ డెవలప్మెంట్గా అలా వాళ్ళ రాజకీయంలో డెవలప్మెంట్ చేసుకుంటారు చేస్తున్నారు. కానీ ఏ ఇప్పుడున్న పార్టీలు ఏ ఒక్క పార్టీ కూడా బీసీకి సంబంధించిన పార్టీలు ఏవో లేవు. కానీ బీసీ ఓట్లు బా వేసుకొని వాళ్ళు బాగుపడ్డారు, కేవలం బీసీ ఓట్లు. ఎందుకంటే ఇక్కడ సింపుల్ క్లారిటీ వచ్చేస్తుంది. ఇక్కడ ఎలా ఉందంటే కొన్ని పార్టీలకి కొన్ని నోటెడ్ ఉన్నాయి, ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళకి వేసేస్తారు. ఎటు వచ్చి స్టాండర్డ్గా అప్పటికప్పుడు డెసిషన్ తీసుకొని వేసేది ఎవరంటే బీసీ ఓటర్లే. బీసీ ఓటర్లు కేవలం ఏంటి, ఓటు నోటు, ఓట్లు వేయడం, నోటు వేయించుకోవడం, నోటు ఇవ్వడం, ఓటు వేయించుకోవడం, ఈ కాన్సెప్ట్లోనే ఓన్లీ బీసీ మైండ్ సెట్లో పెట్టారు. అంటే ఆ టైంకి ఏదైనా మందు ఇవ్వడం, లేకపోతే ఏదో ఒక ఏమంటారు దాన్ని, మీ అబ్బాయికి జాబ్ ఇప్పిస్తామో, లేకపోతే అది ఇప్పిస్తాం ఇది ఇప్పిస్తామో నీకు అయ్యి అని చెప్పి ఏమంటారు ఇబ్బందికరం వాళ్ళని బాగా మభ్యపెట్టి ఆ ఓటు వేయించుకోవడానికి చేస్తున్నారు. అయి అయిపోగానే మళ్ళీ ఐదు సంవత్సరాల వరకు అక్కడ కనపడదు. సో ఇలాంటి సిచ్యువేషన్ అయిపోయింది. వాడికి జరిగిందని వీడి, వీడికి జరిగిందని వాడు అన్యాయం జరిగిందని చెప్పి బీసీలు అన్యాయం చేస్తున్నారు. ఇద్దరు ఓసలే. ఆడు ఇప్పుడు జనరల్గా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అధికారంలో చంద్రబాబు నాయుడు పడలేదని, చంద్రబాబు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి, ఇద్దరు వేరే థర్డ్ పార్టీని రానికుండా వాళ్ళిద్దరు గొడవ పడుతున్నారు. ఇదే సిచ్యువేషన్ అయిపోయిందండి. అంటే ఇక్కడ మధ్యలో వేరే వ్యక్తిని రానికుండా ఇద్దరు వేరే వ్యక్తుల మధ్యలో పడుతున్నారు. సేమ్ తెలంగాణ ప్రాంతంలో కూడా అదే పరిస్థితి అయిపోయింది. ఇక్కడ మరి ఎప్పటికి వస్తారు? ఎందుకంటే ఇప్పుడు మైనార్టీలు ఉన్నారు. మైనార్టీలు కూడా ఎలా ఉంది, నరేంద్ర మోడీ ఉన్నాడు. నరేంద్ర మోడీ ఏదన్నా హిందుత్వం ఏదో ముస్లిం అనగానే అక్కడ ఆటోమేటిక్గా కొన్ని డైవర్ట్ అయిపోతాయి. అలాగే మన మన క్రిస్టియన్ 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 ఓట్స్ ఉన్నాయి, అవి కూడా అంతే, ఆపోజిట్లో ఎవరుకుంటే వాళ్ళకి ఆ టైంకి వేసేస్తారు కాసేపు కాంగ్రెస్. సో ఇక్కడ ఈ కాంగ్రెస్ అందరికీ అంటది కానీ కొంతమందికే డెవలప్ చేస్తుంది. కాంగ్రెస్ ఏ ఒక్కరు కాదు. రాహుల్ గాంధీ తురుంకల్లా అక్కడ మాట్లాడతాడు, బీసీలకి ఇది కావాలి అది కావాలంటున్నాడు. మరి బీసీలకి సంబంధించి ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో ఎన్ని ఎన్ని పోస్టులు ఉన్నాయి అంటే సీఎం మినిస్టర్ క్యాడర్లు ఎన్ని ఉన్నాయి ఇప్పుడున్న పదవుల్లో? చాలా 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 తక్కువ ఉన్నాయి. ఏది పీసీసీ ప్రెసిడెంట్ ఒకటి ఇచ్చేసి బీసీలకి బాగా చేసి అనుకున్నాడు. మొత్తం మినిస్టర్లు మొత్తం అన్ని కూడా రెడ్డి సామాజిక వర్గం దగ్గర తెలంగాణ ప్రాంతంలో ఉండిపోయినాయండి.
ఆంధ్ర ప్రాంతంలో మొత్తం కామ సామాజిక వర్గాలు ఉండిపోయినాయి. మరి మిగతా బీసీలకి ఎక్కువగా ఒకళ్ళిద్దరికి ఇచ్చి మొత్తం చేసేసుకున్నారు. నాకు ఎన్ని చేసినా ఏం చేసినా కానీ యాభై రెండు శాతం దేశవ్యాప్తంగా బీసీలకి రిజర్వేషన్ కల్పించాలి, దానికి తగ్గ కార్యాచరణ తీసుకురావాలి. బీసీల్లో విపరీతమైన ఎవరో ప్రెసిడెంట్ ఉన్నారు, బీసీజీవై ఏదో పార్టీలు పెట్టుకున్నారు, బీసీ ప్రగతి బీసీ ప్రగతి అనుకున్నారు. అందరూ బీసీలు చేయండి, ప్రతి వాడు బీసీకి న్యాయం జరిగే వరకు ప్రతి వాళ్ళని ఇన్వైట్ చేస్తారు, ప్రతి వాళ్ళు చేయాలి, జెండా ఎత్తాల్సిందే, ప్రతి వాళ్ళకి సపోర్ట్ కావాల్సిందే. న్యాయం జరిగే వరకు రాజ్యాంగంలో అమలు పరిచేంత వరకు కూడా యాభై రెండు శాతం, నలభై రెండు కాదు యాభై రెండు శాతం అన్నీ కూడా రాజకీయంగా అలాగే ఆర్థికంగా సామాజికంగా అన్నిట్లో కూడా న్యాయం జరగాలి. ఇక్కడ ఇప్పుడు ఏదైనా సరే ఏది తీసుకున్నా కూడా మీకు మే మనకి వై ఇది తీసుకోండి, వైద్యశాఖ తీసుకోండి, అలాగే ఏ క్యాడర్ తీసుకున్నా కూడా సివిల్స్లో కూడా అంతే ఉన్నాయండి. అలాగే ఈవెన్ ఐఐటీస్లో కూడా, ఐఐటి ఎన్ఐటీస్లో కూడా స్టూడెంట్స్ చాలామంది లాస్ అయిపోయారు. ఈడబ్ల్యూఎస్ ఈకర్ వీకర్లీ ఎకనామిక్ సెక్షన్ పెట్టడం వల్ల అది ఎవరికి చెప్పకుండా టెన్ పర్సెంట్ ఇచ్చారు, ఎయిట్ పర్సెంట్ ఉన్న వాళ్ళకి టెన్ పర్సెంట్ ఇచ్చారు. ఈవెన్ దో సుప్రీంకోర్టు కూడా దాన్ని పక్కన పెట్టేసిందండి. Within one week ten days తీసుకొచ్చి హార్డ్ కేక్లో తీసుకొచ్చి ఇచ్చారు, జియో ఇచ్చారు, అమలు పరిచారు, అయిపోయింది. ఈడబ్ల్యూఎస్ ఓటా అయిపోయింది. మరి బీసీలకి అదే పాయింట్ ఆఫ్లో ధర్నాలు చేసి గొడవలు చేసి రోడ్డు మీదకి వస్తేనే ఈడబ్ల్యూసీకి మనకి కాకుండా రిజర్వేషన్ ఇస్తారా లేకపోతే ఎవరా? ఓన్లీ ఆర్డినెన్స్ పేరుతో డ్రామాలు నాటకాలు ఆడతారా? అంటే ఇది ఏమవుతుందంటే మళ్ళీ రేపొద్దున కోర్టుకి వెళ్తారు. ఇప్పుడు కాంగ్రెస్ ఇచ్చింది, రేపొద్దున వీళ్ళు ఏమంటారంటే బీఆర్ఎస్ వాళ్ళు మేమేమో ఫార్టీ టూ పర్సెంట్ అంటారు, లేకపోతే వేరే పార్టీ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఉంటారు మేమేమో ఫార్టీ టూ పర్సెంట్ అంటారు. సో వీళ్ళు ఎందుకంటే వాళ్ళకి ఇవ్వాల్సిన హక్కు లేదు రాజ్యాంగంలో, మనకి ఎలక్షన్ చీఫ్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. సో ఇది అన్నీ కూడా స్టేట్లో చేసుకునేవి. ఇవన్నీ కూడా ఏంటంటే లోకల్ ఎలక్షన్స్, లోకల్ బాడీ ఎలక్షన్స్కి గేమ్ ఆడుతున్నారు. ఇక్కడ వాళ్ళు లోకల్ ఎలక్షన్ గేమ్ ఆడడం మాత్రం ట్రై చేస్తున్నారు. ఇవన్నీ కూడా గేమింగ్ మాత్రమే అండి. ఎలక్షన్లో ఓట్లు పిండుకోవడానికి ట్రై చేయడానికి తప్ప బీసీల బతుకులు బాగు చేసేవాడు ఎవడు కూడా లేడు. ఇప్పుడు తీన్మార్ మల్లన్న మాట్లాడే మాటలు నేను బీసీలకు ఆయువు పట్టు చేస్తాను చేయను, ఎవడైనా చేయను. బీసీకి తీన్మార్ మల్లన్న చేయొచ్చు, బోడి మల్లన్న చేయొచ్చు, ఏ ఒక్కరు చేసినా కూడా బీసీకి న్యాయం జరిగే వరకు ప్రతి ఒక్కరు చేయాల్సిందే. కానీ భౌతిక దాడులకు పాల్పడడం అనేది చాలా చట్ట వ్యతిరేకం. ఇది మాత్రం రాజ్యాంగబద్ధంగా లేదు. వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళు ఒక మాట అన్నంత మాత్రాన కొట్టేసి చేసే ఆడవాడు ఉందా ఏమన్నా? ఆ కంప్లీట్ బూతులు మాట్లాడాడు దాంట్లో ఏమన్నా వాళ్ళగారు బూతులు ఏమన్నా మాట్లాడా అంటే ఒక వ్యక్తిని టార్గెట్ చేసి గట్టిగా మాట్లాడా అంటే పవర్లో ఎలా ఉన్నా అన్యాయం చేస్తున్నారు, హ్యాపీ మంచిదే చేసుకోనండి. బీసీలకు న్యాయం జరిగింది, పక్కన అన్యాయం చేస్తాను ఇంకా హ్యాపీనే కదా, అలా ఫీల్ అవ్వాలి. అంతేగాని దాన్ని ఏమంటారంటే వేరేలాగా దాన్ని తీయకూడదని. ఇప్పుడు అలాంటి ఇష్యూలు తీసుకొచ్చి ఏమవుతుందంటే గొడవని క్రియేట్ చేసి ఆ ఇష్యూని డైవర్ట్ చేసి పక్క పెట్టేస్తున్నారు, ఎవరికైనా సైలెంట్ అవుతున్నారు. ఇవాళ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేశారు, మంచిదే. మరి రేపొద్దున ఆమరణ నిరాహార కూడా చేయండి, కార్యకర్త కార్యాచరణ ప్రవేశపెట్టండి, ధర్నాలు చేయండి, బందులు చేయండి, మొత్తం అన్నీ కూడా న్యాయం జరిగేంత వరకు కూడా బీసీలకు న్యాయం జరగాలి. ఫార్టీ టూ పర్సెంట్ కాదు ఫిఫ్టీ టూ పర్సెంట్ న్యాయం జరగాలి. ఎందుకంటే జనాభాలో ఉన్నది సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఉన్నది బీసీలే. కాబట్టి ప్రతి వాడికి న్యాయం జరగాలన్న పాయింట్ ఆఫ్లో ఫైట్ చేయండి. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ పాయింట్ ఆఫ్లో కూడా కంపల్సరీగా సపోర్ట్ చేయాలి. బీసీలకి ఎటువంటి బస్సులు కూడా సపోర్ట్ చేయాలి, మైనార్టీలు కూడా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే వారికి కూడా న్యాయం జరగట్లేదు, అన్యాయం జరుగుతుంది. జనాభా ప్రాతిపదికన మినిస్టర్ క్యాడర్ లేవు. మెయిన్గా అన్నిటికీ అన్నిటికీ కూడా పొలిటికల్ అండి. ఇప్పుడు ఆంధ్ర ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో కూడా వందల ఎకరాల భూములు కబ్జాలు విచ్చలు విడికి ఇచ్చేస్తున్నారండి. ఎవడ పడితే అడిగి వాడేం ఫ్రీగా సర్వీసులు ఎవడు చేయడండి. ఇప్పుడు బిట్స్ బిట్స్ పిలాని ఇచ్చాడు, బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఒక వెయ్యి కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతానని చెప్పి ఇచ్చాడు. ఆ వెయ్యి కోట్లకి ఎన్ని వందల ఎకరాలు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేస్తా చూడాలి ఒకసారి, ఎన్ని బెనిఫిట్స్ చూడాలి. అంటే అక్కడ మరి అందులో బిట్స్ బిట్స్ పిలానీలో చదివినంత మాత్రాన వాళ్ళకి ఎవరికైనా ఫ్రీ ఫ్రీగా ఇచ్చేస్తాడు admissions? Only five percent ten percent top టెన్లో వచ్చిన వాళ్ళకి ఇస్తారు, మిగతా వాళ్ళకి ఎవరికైనా అందులో ఫీజులు కూడా భారీగా ఉంటాయి. అన్ని అన్ని ఇంజనీరింగ్లు కూడా అన్ని ఇంజనీరింగ్ కాలేజీలు కూడా డెవలప్ చేసి మిగతా ఇంజనీరింగ్ కాలేజీలన్నింటినీ కూడా అటానమస్లు తీసుకొచ్చి విపరీతంగా డీమ్డ్ యూనివర్సిటీలు పెట్టుకొచ్చి మిడిల్ క్లాస్ చదువుకోవడానికి కూడా డబ్బు లేని స్టేజ్కి తీసుకెళ్ళిపోతున్నారండి. అంటే రేపు పొద్దున ఎడ్యుకేషన్ అందడం కూడా చాలా చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పటికీ అయినా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అటానమస్ కాలేజీలన్నింటినీ కూడా క్యాన్ చేయాలి. వీటన్నిటిలో కూడా బీసీలకి కూడా ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో జాబుల పరంగా కల్పించాలి. ఇందులో మనకి ఏంటంటే కాంట్రాక్టర్ పరంగా కూడా ఎక్కువ ఇవ్వాలి, అవకాశాలు ఇవ్వాలి. ప్రతి దాంట్లో కాంట్రాక్టర్స్ ఎవరు ఉన్నారో మీరు ఒక్కసారి లిస్ట్ తీసుకోవడం అర్థమవుతుంది. స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కాంట్రాక్టర్స్ అన్నింటినీ కూడా. మరి వాటిని రిజర్వేషన్ పాయింట్ ఆఫ్ ఎందుకు అమలు చేయలేరు? ఇప్పుడు వైన్ షాప్స్ ఉన్నాయి, వైన్ షాప్స్లో కేవలం కొన్ని సామాజిక వర్గాలకు ఎందుకు ఇస్తారు, మిగతా వాళ్ళందరికీ ఎందుకు ఇవ్వట్లేదు? ఇక్కడ అన్నింటిలో కూడా రావాలండి, ప్రతి దాంట్లో కూడా రిజర్వేషన్ అమలు కావాలి, టాప్ టు బాటమ్ అన్ని కూడా రావాలి, ప్రతి ఒక్కడికి సమన్యాయం జరగాలి, అప్పుడే అభివృద్ధి జరుగుతుంది. ఒక వంద ఫ్లోర్లు బిల్డింగ్లు కట్టినంత మాత్రాన లేదా ఒక పదివేల ఎకరాలు బాగా హైలైట్ చేసినంత మాత్రాన ఏరియా డెవలప్ కాదు. అది అది గొప్పలు చెప్పుకోవడానికి, పోస్టులు పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప ఎక్కడా కూడా జరగదండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక టాపిక్ని తీసుకొచ్చి రైజ్ చేస్తున్నారు, చాలా ఇష్యూ చేస్తున్నారు. కాబట్టి నేను మొన్న నుంచి చెప్దాం అనుకుంటున్నానండి, ఇది ఇష్యూని డైవర్ట్ చేయడానికి చాలా కొన్ని శక్తులు పోరాడుతున్నాయి ఈ టాపిక్ని అలా పెట్టి కామ్గా టైం చేయడానికి. కాబట్టి ఇప్పుడు బీసీ సంబంధించి ఉద్యమ నాయకులందరూ కూడా కార్యాచరణ కంపల్సరీగా తీసుకురావాలి. బీసీలో ఉన్న అన్ని కులాలు, సామాజిక వర్గాలు అందరూ కూడా కలిసికట్టుగా తీసుకొచ్చి ఒక దాటి మీదకి తీసుకొచ్చి న్యాయం జరిగే వరకు పోరాడాలి. మీ పిల్లల భవిష్యత్తు ఫ్యూచర్లో అందరికీ కూడా, మీ పిల్లలందరూ కూడా మంచి లైఫ్లో అందరూ అనుభవించాలి. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాలలో నెంబర్ వన్ పొజిషన్కి రావాలి. కాబట్టి అందరూ అంటే డబ్బులు ఉన్నవాడు అందరూ కూడా యూఎస్ యూకే వెళ్తున్నారు, మనం కూడా వెళ్ళాలి, అందరూ వెళ్ళాలి. ప్రతి వాడు ఇండియాలో ఉండడం కంటే కూడా నేను అడిగితే బీసీలు మొత్తం కూడా ఇతర దేశాలు వెళ్ళిపోవాలి. ఎందుకంటే మన ఇండియాలో మనం సంపాదించుకోవడానికి ఏమీ లేవు. అసలు ఇండియాలో పరిస్థితులు బతకడానికి కూడా అవకాశాలు లేవు, జాబులు లేవు, బిజినెస్లు చేసుకోవడానికి బిజినెస్లు లేవు, ఫ్రీ స్థలాలు లేవు. ఎవరికైనా వచ్చి ఎవడైనా వచ్చి ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ అనేది వందల ఎకరాలు దారాదత్తం చేస్తున్నారు తప్ప లోకల్లో ఉన్నవాడికి కనీసం ఒక సెంటు భూమి, రెండు సెంటు భూమి కూడా ఇవ్వడానికి కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఉపయోగించుకోవట్లేదండి. అది పరిస్థితి అనమాట అండి. కాబట్టి బీసీ ఉద్యమం అన్నింటినీ కూడా అనగదొక్కాలని చూసే కొంతమంది ఎదవలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెంపపెట్టుగా కంపల్సరీగా మనకి రాజ్యాంగం అమలయ్యేంత వరకు కూడా అందరూ కూడా గట్టిగా పోరాడాలని పోరాడతారని నేను కోరుకుంటున్నాను. Thank you.